హాయ్ ఫ్రెండ్స్, నేను బ్యాంక్ మేనేజర్ మీ బాలకృష్ణ సార్ని మాట్లాడుతున్నా. సో ఇప్పుడే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుదాం అన్నటువంటి స్టూడెంట్స్కి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలన్నా, రైల్వే ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలన్నా, బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలన్నా, సో ఏదో ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కు ప్రిపేర్ కావాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. లేదా స్టేట్ గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ కావాలన్నా, ఏవి ప్రిపేర్ అయితే బాగుంటుంది? సో వేటిలలో మనకి ఏమేమి బెనిఫిట్లు ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఒక్కసారి కనుక మనం బ్యాంక్ ఎగ్జామ్స్ కనుక చూసుకున్నట్టయితే, సో బ్యాంక్ ఎగ్జామ్లో స్టార్టింగ్లోనే మంచి శాలరీ వస్తుంది ఫ్రెండ్స్. సో పీఓకి దాదాపులో 60-70 వేల శాలరీ స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఒక డిగ్రీ పాస్ అయిన స్టూడెంట్కి స్టార్టింగ్లో 60-70 వేల జీతం అంటే మంచి శాలరీ. అదేవిధంగా బ్యాంకింగ్లో ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి ప్రమోషన్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే కాకుండా బ్యాంకింగ్లో స్టాఫ్కు చాలా అట్రాక్టివ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే బయట పబ్లిక్ ఇచ్చే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో కాకుండా తక్కువ వడ్డీకి హౌసింగ్ లోన్ ఇస్తారు. తర్వాత ఫెస్టివల్ అడ్వాన్స్ ఉంటాయి. దాని తర్వాత స్టాఫ్కు సంబంధించినటువంటి ఓడీస్ ఉంటాయి. దాని తర్వాత బయటికి ఎక్కడైనా తిరిగినా మూమెంట్కి సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫైనాన్షియల్ పరంగా అయితే బ్యాంక్ జాబ్స్ అయితే బాగుంటాయి. సో బ్యాంక్ జాబ్లలో స్టూడెంట్స్ చూడాల్సినటువంటి ఇంకో విషయం ఏంటంటే, నోటిఫికేషన్స్ అనేటివి రైట్ టైంలో పడతాయి. ఇందులో రిక్రూట్మెంట్ అనేది డిలే కాదు. మనము ఒకవేళ బ్యాంక్ జాబ్ కనుక ప్రిపేర్ అయినట్టయితే తొందరలో ఉద్యోగాన్ని అయితే సాధించవచ్చు ఫ్రెండ్స్. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి జాబ్స్ కనుక చూసినట్టయితే మనకు సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్ ఇట్లా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో పడతాయి. ఇంటర్ మీద అండ్ డిగ్రీ మీద పడతాయి. సో దీంట్లో మనకు అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి. తర్వాత బ్యాంక్ జాబ్లలో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. అంటే మనం బ్యాంక్ జాబ్లలో పనిచేయాలి, అదేవిధంగా బయట నుంచి బిజినెస్ తీసుకొచ్చేటటువంటి స్ట్రెస్ ఉంటుంది. తర్వాత వర్క్ లోడ్ ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో మనకు వర్క్ లోడ్ తక్కువగా ఉంటుంది. మనకు అట్లనే వర్క్ లైఫ్ అనేది బ్యాలెన్స్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కూడా మంచి శాలరీస్ ఉండేటటువంటి అవకాశం కూడా ఉన్నది ఫ్రెండ్స్. సో బ్యాంకులలో శాలరీ అనేది ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి వేజ్ రివిజన్ జరుగుతుంది. సో అదే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో పే కమిషన్ అని ప్రతి 10 ఇయర్స్కి ఒకసారి వేజ్ రివిజన్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో రైల్వే జాబ్స్ విషయానికి వచ్చినట్టయితే రైల్వే జాబ్లో కూడా అట్రాక్టివ్ శాలరీస్ ఉంటాయి. దాని తర్వాత దాంట్లో మనకు రైల్వేలలో మనకు దసరా టైంలో బోనస్ రావడం అయితే జరుగుతుంది. తర్వాత రైల్వేలో మనం ఆల్ ఇండియాలో ఎక్కడైనా మనం ప్రయాణం చేయొచ్చు. రైల్వే అంటే ఒక మనకు జనాలలో కొంచెం రెప్యుటేషన్ అనేది ఎక్కువ ఉంటుంది. నేను ఎస్ఎస్సీలలో అంటే కొన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అవి ఇవి డిపార్ట్మెంట్లు, సిబిఐ అంటే జనాలు కొంచెం గుర్తుపడతారు. కానీ మిగతా డిపార్ట్మెంట్లో మనం చెప్పినా కానీ జనాలకు అర్థం కాదు. రైల్వేలో పనిచేస్తున్నాం అని చెప్తే నువ్వు గవర్నమెంటా ప్రైవేటా అని చెప్పేసి ఎవరు అడగరు అనమాట. సో అంత రెప్యుటేషన్ ఉండేటటువంటి జాబ్స్ ఉంటాయి. కాకపోతే రైల్వేలో ఉన్నటువంటి డ్రాబ్యాక్ ఏంటంటే మనకు వర్కింగ్ అవర్స్ అనేటివి, అంటే మనకు ఇన్ని గంటలలో ఎప్పుడన్నా మనం పని చేస్తాం అంటే 24 అవర్స్లో నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి అన్నమాట. సో అదొక ఉన్నటువంటి రైల్వేలో ఉన్నటువంటి డ్రాబ్యాక్. అదేవిధంగా ఎస్ఎస్సి ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ కనుక చూసుకున్నట్టయితే తరచూ వాయిదా పడుతూ ఉంటాయి. సో నోటిఫికేషన్స్ అనేటివి టైంకు రావు. సో పేపర్లలో లీకేజ్ ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా రైల్వే ఎగ్జామ్స్ అయితే చాలా డిలే ప్రాసెస్లో ఉంటాయి. అందుకనే మనం చాలామంది స్టూడెంట్స్ బ్యాంకింగ్ సైడ్ పోనీకి ఇది ఒక ముఖ్యమైనటువంటి కారణం ఫ్రెండ్స్. అదేవిధంగా స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ చూసుకున్నట్టయితే స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ అనేటివి రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు. వాటిలలో ముఖ్యంగా ఎలక్షన్స్ దగ్గర ఉన్నప్పుడు మాత్రమే నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి. దాని తర్వాత ఒక ఇయర్లీ ఒక ప్లానింగ్ అనేది ఉండదు, రెగ్యులర్గా నోటిఫికేషన్స్ అనేటివి రావు. దాని తర్వాత స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లలో కాంపిటీషన్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. దాని తర్వాత స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లలో ఎగ్జామ్స్ అనేవి టైంకు కండక్ట్ కావు. శాలరీస్ కూడా మనం ఇప్పుడు ఉన్నటువంటి బ్యాంకు, ఎస్ఎస్సి, ఈ రైల్వే ఎగ్జామ్స్ తోటి కంపేర్ చేసినప్పుడు శాలరీస్ కూడా కొంచెం తక్కువగా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. కాకపోతే స్టేట్ గవర్నమెంట్లో మనం జాబ్ చేయడం వల్ల ఒకే లొకేషన్లో పనిచేస్తాం, మన జిల్లాలోనే పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది, మన మండలంలోనే పనిచేసేటటువంటి అవకాశం కూడా రావచ్చు. దాని తర్వాత శాలరీ తక్కువ ఉన్నా కానీ మిగతా అనమాట, అంటే మిగతా పర్సు కూడా మంచిగానే ఉంటాయి. ఇప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలు మనకు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్రాలు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే శాలరీస్లు ఇన్ టైంలోనే పడుతున్నాయి. అప్పుడు కొంచెం ఇబ్బంది ఉండే, అప్పుడు ఇప్పుడైతే ఇన్ టైంలోనే పడుతున్నాయి. సో ఇవి ఫ్రెండ్స్, ఇవి చూసి ఆలోచన చేసి మీరు ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే బాగుంటుందని చెప్పేసి మీరు ఆలోచన చేసుకొని ప్రిపేర్ అయితే కావచ్చు. ఈ railway exams, bank exams, SSC exams, SSC and railway మాత్రం సిమిలర్గానే ఉంటాయి. నెక్స్ట్ బ్యాంక్ ఎగ్జామ్స్ మాత్రం కొంచెం ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. మన స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అయితే టోటల్గా డిఫరెంట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి ఆలోచన చేసి మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లోనే ప్రిపేర్ కండి. సో వాటి మీద రెండు పడగల మీద కాలు పెట్టడం కంటే ఒకే పడగ మీద కాలు పెట్టి సో మీరు జీవితంలో ముందుకైతే వెళ్ళొచ్చు friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.